MKR హాస్పిటల్ ఒకటి మళ్ళా రోజు ప్రారంభించుకోవడం జరిగింది. దానికి మన జిల్లా మంత్రివర్యులు స్వామి గారు, మన ఎంపీ గారు మావంతి శ్రీనివాసరెడ్డి గారు, సహకార శాసనసభ్యులు నరసింహారెడ్డి గారు, అదేవిధంగా పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసిన మన డాక్టర్స్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన డాక్టర్ మాలకొండారెడ్డి గారు న్యూరాలజిస్ట్, అదేవిధంగా చైతన్యారెడ్డి గారు గైనకాలజిస్టు, ఇద్దరు కూడా కలిసి ఈరోజు ఆల్రెడీ ఒంగోలులో ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్థలం తీసుకొని ఇక్కడ కొత్తగా బిల్డింగ్ కట్టుకొని ఈరోజు ఇక్కడ మళ్ళా ఈరోజు లాంచ్ చేసుకోవడం చాలా సంతోషం అని తెలియజేస్తున్నా. ఇదివరకు కూడా అందరూ కూడా ఇక్కడ పెట్టుకొని ఎప్పటి నుంచో ఒంగోలులో అందరూ కూడా దాదాపు ప్రజలు కూడా తెలియజేస్తూ సర్వీస్ చేస్తూ ఈరోజు కొత్తగా పెట్టుకోవడం వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా కూడా ఈ హాస్పిటల్ సక్సెస్ అవ్వాలి. అదేవిధంగా ఒక గుడ్ will అనేది రావాలి. పేషెంట్లు వచ్చే వాళ్ళని కూడా జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేయాలి, వైద్య విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. తప్పకుండా ఒక మంచి పేరు తెచ్చుకుంటారని తెలియజేస్తూ వాళ్ళకి ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు హాస్పిటల్లో పెట్టారో మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులతో వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ thank you.
ముఖ్యంగా డాక్టర్ మాలకొండారెడ్డి గారికి, డాక్టర్ చైతన్య గారికి నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. ఈరోజు ఒంగోలు నగరం బాగా అభివృద్ధి చెందుతుంది. జిల్లా కేంద్రం మరింతగా వైద్య సౌకర్యాలు ఉండాల్సిన అవసరం ఉంది. ఈ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ సేవల్ని అందించాలి. దాన్ని వాళ్ళు ఇచ్చిన దాన్ని కూడా ఇంకా అదనంగా కూడా అందించే విధంగా చర్యలు తీసుకోవాలని యాజమాన్యం కోరుకుంటూ, ఈరోజు పేదల ఆరోగ్యం పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం చాలా శ్రద్ధ చూపిస్తా ఉంది. ఇలాంటి హాస్పిటల్స్ కూడా ఇంకా మరిన్ని కూడా అవకాశాలు ఉన్నాయి. తప్పనిసరిగా వీరి హాస్పిటల్లో మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సెలవు.
నమస్కారాలు.
ఒంగోలు పట్టణానికి మరొక కొత్త హాస్పిటల్ రావటం అనేది ఎంతో సంతోషకరమైన వాతావరణం. ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవం సమయంలో మన మంత్రి గారు డోలా వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు, కనిగిరి శాసనసభ్యులు సోదరులు ఇద్దరు నరసింహారెడ్డి గారు, ఇంకా సుజాత గంగాడ సుజాత గారు, మన కనిగిరి మున్సిపల్ చైర్మన్ గారు గఫూర్ గారు ఉన్నారు. అందరూ ముఖ్యంగా చెప్పాలన్నంటే డాక్టర్ మాలకొండారెడ్డి గారు, డాక్టర్ చైతన్య రెడ్డి గారు అందరూ సంతోషంగా ఒక కొత్త హాస్పిటల్ నిర్మాణం చేయాలని వీరిద్దరు కూడా దంపతులు ఒక సాహసోపేతమైన కార్యక్రమం ఇది కూడా. అంటే చాలా దీనికి ఫండ్స్ కూడా ఎంతో అవసరం ఉన్నాయి. వారికి ఉన్న ప్రాక్టీస్ ఇంకా కూడా ఎక్కువగా కూడా ఎక్కువ వసతులు తీసుకురావాలన్న ఉద్దేశంతో నూతనంగా భవనం నిర్మాణం చేసి ఒక ప్రస్తుతానికి ఇరవై బెడ్లు, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇది యాభై బెడ్ల హాస్పిటల్ కూడా తీర్చిదిద్దాలని వారిద్దరూ ఒక మంచి ప్లానింగ్ చేయడం అనే దానికి ప్రత్యేకంగా కూడా మాకు మా మాలకొండారెడ్డి గారిని, చైతన్యారెడ్డి గారిని కూడా మాగుంట కుటుంబ తరఫున వారిద్దరికి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ MKR హాస్పిటల్ బాగా ఈ హాస్పిటల్ అభివృద్ధిలోకి రావాలి. ఇంకా ఎక్కువగా కూడా బెడ్స్ తీసుకోవటము లేక పేషెంట్స్ ఎక్కువ మందిని కూడా మీరు ఎక్కువ వెసులుబాటు కూడా తీసుకుని అన్ని చేయాలని కూడా మాగుంట కుటుంబం తరఫున వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
MKR హాస్పిటల్ ప్రారంభించిన సందర్భంగా మా సోదరుడు మాలకొండారెడ్డి గారికి, మరి అదేవిధంగా చైతన్యకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలకు మంచి సేవలు చేయాలని కోరుకుంటూ సెలవు.